స్కూల్ గుర్తున్నట్టు నేను మార్ను నా క్యారెక్టర్ అంతే నీ బాబాయ్ లో నుండి ఉంటాను ఏజ్ ఎవరు నట్టే ఉంటాయి అంతే నువ్వు నా లైఫ్ ఉంటావు బట్ రెండు రెళ్ళంగా పోతా నా పిచ్చిది నా పిచ్చి పిచ్చి నేను అంతే చెప్తున్నాను కదా నా వీక్నెస్ నా వల్ల కాదు నా వీక్నెస్ నువ్వు పది నెలలో ఉన్నప్పుడు పది మంది మార్చాను తెలుసా నీకు తెలియదు అని తెలిసింది నన్ను గురే నీకు తెలియకుండా ఆరు మంది మార్చాను ఇప్పుడు ఈ ఏడు నెలలో ఐదు మంది తో ఉన్నా ఇదే తిరుగుతున్నారు అమ్మాయిలు ఉన్నారు గవర్నమెంట్కి పోతాను నేరుగా సీరియస్గా ఉంటారు నా కూతురు మీద ఎప్పుడు ఇంటికి వెళ్తాను ఓకే నా వయసు అబ్బాయిలు అట్టున్నారు ఈ రోజు రాని పిలుస్తున్నారు ఏం చేయమంటాం నువ్వు మోహన్ గారు சைபா பிர்யணி பீச் மாட்டாடு நே சென் கதா மெண்டாலி இன்னை நேரம் ப்ளீஸ் நான் மார்க்கு எக்ஸூஸ் நே மாடல்கா நிஜங்கே மாடலீக்ஸ் மாரி வீக்னெஸ் ఈరోజు నేను చేస్తాను పది నిమిషాల కిలో కొంచెం బిజీగా ఉన్నా నేను చేస్తా నాకు అమ్మాయి వీక్నెస్ ఉంది మాట్లాడి అలా కాదు కానీ పడమ నీతో ఉన్నాను ఈ సంవత్సరం నేను నీతో ఉన్నాను ఇంత ముందుకు పోయినా వచ్చా తెలియకుండా జాగ్రత్త పడాలి కదా ఎందుకు అవన్నీ చూసి పట్టించుకుంటాము వదిలే ఇప్పుడు కూడా చేస్తా కావాలంటే పట్టించుకోండి సిగ్గున్న ఫీలింగ్స్ ఉంటాయి మాట్లాడు ఈ భారతదేశంలో చెప్పురా లేదు ఒక ఐదు నిమిషాలు లైవ్ ఇస్తున్నాను చేస్తాను చె నేను నీ డబ్బులు ఒక్క రూపాయలు మేము నా వరకు ఎంత కెపాసిటీ అయితే అంత డబ్బులు నీకు ప్యాక్ చేస్తాను ఇస్తాను ఎలక్షన్ స్టార్ట్ అవ్వని నాకు సీట్లు ఏం చెప్పేసినారు ఇరవై కోట్లు కావాలంట నా ఇరవై కోట్లు నేను పెట్టాల నేను చెప్పాను ఎలక్షన్ ఒకటి కోటి సీట్ ఇస్తాడు ఏదో గ్రామీణ పోస్ట్ లేడు ముందు ఏదో ప్లాన్ వస్తే డబ్బులు చూపిస్తాను సీట్లు అయినా చెప్పేసినాను కన్ఫామ్ చెప్పేసినారు సీట్లు టీడీపీకి సుగునమర్ కన్ఫామ్ చేసిన లైన్స్లో ఆ ఇరవై కోట్లు ముప్పై కోట్లను ఖర్చు పెట్టుకుంటాను చెప్పింది నా ఇర కోట్లు అడ్డు పెడతాను అది పెట్టలేశాను ఏదో గవర్నమెంట్ వచ్చి నామినేట్ పోస్ట్ ఉంటే అని చెప్తాను ఓకే అయిపోయింది నేను రిలాక్స్ ఇప్పుడు నాకు రాజకీయాలు కూడా పరిగెత్తి పని లేదు ఎదురు ప్రెస్ మీట్లు లైవ్ రెడ్కి షోల్ చేసుకుంటూ ఉంటాను జనాల్లో ఇది క్లియరు ఏదో గవర్నమెంట్ వచ్చిందో ఏదో డబ్బులు వస్తాయి ఏదో చేయాలి చేస్తా అంతే ఇది నీకు ఏం చేస్తాను ఇంక నువ్వు మారంటే నేను మారును నాకు అమ్మాయి పిచ్చి నాకు రోజు ఒక అమ్మాయి కావాలి అదే సినిమా లాగా ఇప్పుడు నువ్వు కావాలి రాబోదా కావాలంటే అంతేగా నేను మారు మారీ ప్లీజ్ అంటే నువ్వు రియల్ నూరు రియల్ లవ్ చేస్తున్నావు నేను కాదని చెప్పట్లేదు నీకు నేటి ఇష్టం నీకు తెలుసు నేను ప్రాణం నీకు తెలుసు కానీ నేను అలా తీరాను ఉండలేను ఎందుకంటే నాకు అందరం ప్రేమిస్తుంటప్పుడు ఇప్పుడు సినిమాలో ఆరు సినిమా లాగా పీరియడ్ పీరియడ్ ఆరు నెలల ఆరు నెలలు ఒక సంవత్సరం ఇప్పుడు కొద్దిగా ఎక్కరు వద్దరు తెలిపోతారు నా గుడి తెలుసుకొని నాకు తెలిసే ఉంటారు నేను బదిలీవాళ్ళు ఓకేనా అర్థం చేసుకో నేను చెప్పాను ఓపెన్గా నీ చేరాలి నీ చేరుస్తా ఈ బ్లాక్ మెయిలింగ్ ఈ బెదిరింపులు చేయదు అసహ్యం ఉంటుంది బాగా నేను చెప్పిందే చేస్తా బ్లాక్ మెయిల్ చేయను ఎందుకు చేయడం నేను దానివల్ల లాభం లాభం నష్టం కూడా చెప్తున్నా ఒక నీకు లాభం నేనేం చేయాలి నేను డబ్బులు ఏదో చేస్తాను లైఫ్లో అంత ఇస్తాను చెప్తున్నా కదా డబ్బులు ఒకటే లైఫ్ ఇంకేం పోయినా నీ ముగ్గురు నేను చేశానా చెప్పు నేనేమని చేశాను నువ్వు నన్ను నువ్వు నన్ను సీరియస్గా లవ్ చేసినావు నేను లేదు చెప్పట్లేదు నేను చెయ్యి నేనున్నాను పనే కొన్ని డిస్టబెన్స్ లేనప్పుడు నేను కొన్ని పరిస్థితులు ఉన్నప్పుడు నేను చెప్పా ప్లీజ్ జనవరి ఫిఫ్టీన్ దాకా ఆగు అని బాగున్నా చెప్పాక చెప్పు చెప్పానా లేదా ఏ ఫిఫ్టీన్ దాకా ఆగు అని చెప్పాను లేదా ఏం చేయడానికి నేను ఏదో చెప్పాను ఏదో ప్లాన్ చేశాను ఫిఫ్టీన్ దాకా ఆగు నేను వచ్చి మాట్లాడతాను మళ్ళీ నేను ఏం చేసి మరి ఎవరి నాకు మాట్లాడరు బాబాయ్ ఆపల్ బాబాయ్ చెప్తుంది చెప్పాను నీకు చూ 15 దాకా గాని. నా వల్ల కొట్టావు. రక్తం చూస్తున్నా. నేను నేను ఎందు బ్రో? దానికి దాని కోసం నన్ను బ్యాడ్ చేసావుదాన్ దగ్గర నువ్వు. బ్యాడ్ చేసాను నా అమ్మకిని ఫోన్ చేయలేదు. ఇస్తైన్స్ ని ఫోన్ చేశా. నువ్వు ఎంట 20 నిమిషాలు ఫోన్ చేస్తావు. నేను డిజారేనా. డిజారేతా. తపలకి ఫోన్ రాపల్ల ఫోన్ చేసింద. ఎందుకు అంత వితు ఓవర్ నీకో? వై అంత రియాక్టింగ్ ఓవర్ యాక్షన్ అంతా. ఆవేశం కదా? ప్రేమ. బాధ. బాధ. ఎస్. నువ్వు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అదే బాధ నాకు వచ్చింది ఎంత బాధ వచ్చిందంటే వచ్చినాక నేను నిజంగానే కొంచెం తెలుసుకున్నా కామైపోయాను నేను ముందులా కోపం కోపిష్టుడు వెంటల నా కొడుకు మానసం ఉన్నప్పుడు చేసిన చూడు ఇంటికి వెళ్ళి కొట్టడం కేసులు పెట్టడం మా బుక్ స్టేషన్లోకి పోవడం కొద్ద బగలు ఎగ్గడం అందుకుని అట్ట కిరణ్ అంటే వేరే విధంగా ఉన్నాడింది నేను నీ దగ్గర విశ్వాసఘాతకుడుగా కామైపోయాను రెండే మాట వచ్చి మనం చేసింది ఓకే మన చేసిన మిస్టేక్ మాట్లాడింది బట్ వాళ్ళు ఇంటికి వేడు అంత మాట్లాడుకున్నాను ఇప్పుడు చేసిన బ్లాక్ మెయిల్ అప్పుడు చేసిన వాళ్ళు బ్లాక్ మెయిల్ వాళ్ళు చేయలేదు బ్లాక్మెయిల్ చేసే క్యారెక్టర్ కాదు మాది ఆ రోజు కూడా చెప్పారు చెప్పే వెళ్ళారు